కుంటున్నాడు.
ఓ రెండు రోజులు సెలవులు పెట్టి ఊరు మొక్కన పోయేస్తా బుజ్జి.
అంత అర్జెంట్ పనేముందో, ఫస్ట్ పడుతుంది కదా, పింఛన్ పైసలు తెచ్చుకుంటావా?
అట్లయితే నిన్ను కూడా తీసుకపోతా కదా.
సరే సరే గాని ఇంతకు ఊరికెందుకు పోతున్నావో?
పొలం నాటు పెడుతున్నారా, కూలోళ్ళు దొరుకుతలేరట. ఇక నేనే రంగంలోకి దిగుతా.
షీ, బురదలకు దిగి నాట్లేస్తావా నువ్వు?
హ్మ్, నీ అసొంటిది చదువు రాకముందు కాకరకాయ అని, చదువు నేర్చినాక కీకరకాయ అన్నదట. నువ్వు ఊర్లో పొలం పనులు చేస్తుంటేనే నిన్ను పట్టుకొచ్చి యాంకర్ని చేసిన, మర్చిపోయినావా?
ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్ ఎందుకు తోడుతున్నావురా?
అవును మరి, ఈమె భాషలో రజనీకాంత్, ఈమెకు ఫ్లాష్ బ్యాక్. గా కలెక్టర్ సార్ని చూసి నేర్చుకో, ఎంత ముద్దుగా నాట్లేస్తున్నాడో. అబ్బా, సార్ పేరుకే కలెక్టర్ గాని ఎంత మంచిగా నాట్లేస్తున్నాడుల్లా. గ్రౌండ్ టు ఎర్త్ అంటే గిదే కావచ్చు. గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలి అంటారు కదా, అందుకే ఏకంగా గ్రౌండ్లకే దిగిండు కలెక్టర్ సారు. జనగామ జిల్లా collector rizwan basha సారు రైతుల సమస్యలు తెలుసుకుంటానికి వడ్లకొండ దిక్కు పోయినుండే. ఇక ఆడ అమ్మలక్కలు నాట్లు పెడుతుంటే గట్టు మీద నిలబడి ముచ్చట్లు పెట్టుకుంటా ఆలతోని పాటిగా వంగి నాటేసిండు. మాట్లాడినట్టుంటది, వాళ్ళకు ఆసరైనట్టుగా ఉంటదని. ఇక మాటల మాట సేంద్రియ ఎరువులు వాడుండ్రి, మార్కెట్లో మంచి విత్తనాలు తెచ్చుకోన్రి, నకిలీ విత్తనాలు కొని ఆగం కాకుండ్రి అని ఇకమతులు చెప్పిండు. మంచి ఇత్తనం పెడితే దిగుమతి బాగొస్తది అని వివరించిండు. కలెక్టర్ అనంగానే సూటు బూటు వేసుకొని కార్లల్లో తిరుగుతారని అపార్థం చేసుకుంటారు. గిట్లా ఎండకు వానకు కష్టపడేటోళ్ళు కూడా ఉంటారు. మీరు గ్రేట్.